హే హలో దోస్తులు, మా వాళ్ళు రొట్టెలు చేస్తున్నారని చెప్పినా కదా, ఒకసారి నేను కూడా ట్రై చేద్దాంలే, చూద్దాం వస్తుందా రాదా అని చెప్పేసి నేనైతే ఇంకా ఉప్పిన పిండిని అయితే తీసుకొని మంచిగా నీళ్ళు పోసి తడిపి, ఫస్ట్ టైం కాబట్టి ఒక చిన్న సైజ్ ముద్దలాగా తీసుకున్నాను అనమాట. ఇక కొంచెం తడి పెట్టేసి ఫస్ట్ కొంచెం చిన్నగా రొట్టెలాగా చేసుకోవాలి, ఎంత వీలైతే అంత అనమాట. అట్లా రౌండ్లు చుట్టుకుంటూ చిన్నగా చేసుకున్నా ఫస్ట్ అయితే. మా వాళ్ళు నన్ను మంచిగా ఎంకరేజ్ చేసినారు అనమాట, నేను చేసినంత సేపు మస్తు చేస్తున్నా అని చెప్పేసి. ఇంకా అదే కాన్ఫిడెన్స్ తోని నేనైతే రొట్టె స్టార్ట్ చేసిన చేయడం. ప్రాసెస్ 1 అయిపోయింది, ఇప్పుడు ప్రాసెస్ 2 అనమాట. ఇంకా చేసిన దాన్ని పొడి పిండి వేసేసుకొని మంచిగా దాన్ని ఎంత వీలైతే అంత పెద్దగా చేయాలన్నమాట. ఇట్లా ఒత్తుకుంటూనే చేయాలి. ఇది ప్రాసెస్ 2. ఇక ప్రాసెస్ 3 ఏంటంటే దాన్ని తీసి దాంట్లో వేయడము, అదొక పెద్ద టాస్క్ అనమాట, ఎందుకంటే చితికిపోతుంది. రొట్టె చేయడానికి వచ్చిన సంతోషంలో ఇక రెండో రొట్టె కూడా చేసిన. ఇది కొంచెం ఫ్లాప్ అయినట్టే అనిపించింది, కానీ ఇక మా వాళ్ళు సెట్ చేసేసినారు ఆడాడ. నన్ను ఇన్స్పిరేషన్ గా తీసుకొని మా బుడ్డది కూడా ఒక రొట్టె చేసింది, ఎంత బుడ్డగా ఉంది చూడండి. ఇదన్నమాట మా రొట్టెల స్టోరీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్.